Hi everyone, welcome to RK Properties. Boduppallo open plot కొనాలని చూస్తున్నారా? అయితే తప్పక ఈ ప్రాపర్టీని చూడండి. వరంగల్ హైవేకి దగ్గరలో, ఉప్పల్ సర్కిల్ నుండి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో, బోడుప్పల్ మెయిన్ రోడ్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఓపెన్ ప్లాట్ వచ్చేసి 300 Square Yards open plot సేల్కి రావడం జరిగిందండి. ఈ 300 Square Yards వచ్చి West Facing Property అండి. ఈ ప్రాపర్టీ మనకు సేల్కి రావడం జరిగిందండి. మనకు ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ అండి. LRS Token Amount pay చేయడం జరిగిందండి. plot size వచ్చేసి మనకు 45 x 60 అండి. రోడ్ సైడ్ వచ్చేసి 45 అండి, లోపలికి వచ్చేసి 60 ఫీట్ సైజ్ అండి. మనకు మంచి Residential Area లో, Prime location లో మనకు ఈ 300 Square Yards open plot సేల్కి రావడం జరిగిందండి. జస్ట్ పర్మిషన్ తీసుకొని మనకు ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చండి. per Square Yards వచ్చేసి మనకు 68,000 చెప్తున్నారండి, 68,000 చెప్తున్నారండి. ప్రైస్ Negotiable అండి. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకు శ్రీనివాస్ కాలనీలో ఉంటుందండి. ఈ కాలనీ మొత్తం సొసైటీ ఉండడం జరిగిందండి. 24x7 వరకు మనకు సీసీ కెమెరాస్తో నిఘా ఉండడం జరుగుతుందండి. ఉప్పల్ టు యాదగిరి గుట్ట పోయే రోడ్లో మనకి ఈ ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.